ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా వనపర్తిలో మెగా సాంస్కృతిక కళారూపాలను అంతడుపుల నాగరాజు బృందం పరిశీలించింది. భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మామిడి హరికృష్ణ నేతృత్వంలో ఈ ప్రదర్శనలు నిర్వహించారు. వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఈ కళా ప్రదర్శన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రజాప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తున్న విధానం గురించి వివరించారు. ఏడాది పూర్తి చేసుకోబోతున్న తరుణంలో ప్రజా విజయోత్సవాల పేరుతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఈ కళా బృందానికి నేతృత్వం వహిస్తున్న నాగరాజు దూరదర్శన్తో మాట్లాడుతూ ఇప్పటికే ఎంపిక చేసిన 22 జిల్లాల్లో ఈ ప్రదర్శనలు ఇవ్వడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కల నిర్ణయం మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా ప్రజాప్రభుత్వం ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను కళారూపాల ద్వారా వివరించి చెప్పినప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని అన్నారు.
ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా వనపర్తిలో పెద్ద ఎత్తున మెగా కళా ప్రదర్శనల ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో అంతడుపుల నాగరాజు బృందం దాదాపు 80 మంది కళాకారుల చేత ఈ కళా ప్రదర్శనలు వనపర్తిలో ఇస్తున్నారు. ఈ సందర్భంగా మనం నాగరాజును అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
చాలామంది కళాకారులు అందరం కలిసి సింగరేణి ప్రాంతం నుంచి ఒక 80 మంది కళాకారులను కలిసి ప్రజాప్రభుత్వం పిలిచింది అనే పేరుతోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన కొనసాగుతూ సంవత్సర కాలం పూర్తవుతూ దగ్గరకు వస్తున్న సందర్భంగా క్రియాశీలకమైన కొన్ని ప్రాంతాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి పిలుపు మేరకు వారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించే దిశగా భట్టి విక్రమార్క గారి ఆదేశాలతో భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో మామిడి హరికృష్ణ గారి నేతృత్వంలో మా కళా ప్రదర్శనలు కొనసాగుతున్నవి. సుమారుగా 22 రోజులుగా మేము వివిధ జిల్లాల్లో ప్రదర్శనలు చేస్తూ చేస్తూ ఈరోజు వనపర్తికి రావడం జరిగింది. కార్యక్రమాలన్నింటిలో కూడా చాలామందికి ప్రజలకు ఒక అనుమానం ఉండేది, అంటే ప్రభుత్వం చాలా చెప్పింది చాలా చేయలేకపోతుంది అనే కొంత ఎక్కడెక్కడో కొంత అనుమానం ఉన్న చోట మా ప్రదర్శన చూసిన తర్వాత వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. వచ్చి సంవత్సర కాలమే పూర్తయింది, ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చే దిశగా అయినప్పటికీ వీలైనంత త్వరితంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో మా ప్రదర్శన ద్వారా మేము వివరిస్తున్నాం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. దాదాపుగా ప్రజల మధ్యలో ప్రజా కళాకారుడిగా నేను తెలంగాణ ధూమ్ధామ్ అయితేనే అంతకు ముందు అయితేనేమి ప్రభుత్వాలను ఎండగడుతూ ప్రజల పక్షాన పాటలు పాడే మేము ఈరోజు ప్రభుత్వం తరఫున వచ్చినామంటే ఇది ప్రజాప్రభుత్వం అని మనస్ఫూర్తిగా విశ్వసించి వచ్చాం. ఆ ప్రజాప్రభుత్వాన్ని కాపాడుకునే దిశగా ప్రజలకు అనుమానాలు రాకుండా వాటిని వచ్చిన అనుమానాలను నివృత్తి చేసే దిశగా ఒక ప్రజా కళాకారుడిగా నా వంతు కర్తవ్యాన్ని నేను పూరిస్తున్నాను.
ఏడాది కాలంలో ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కళా ప్రదర్శనలు ఇస్తున్న సందర్భంగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పి అంతడుపుల నాగరాజు చెప్పారు. బాలస్వామి మలయాళ, దూరదర్శన్ ప్రతినిధి, వనపర్తి జిల్లా.